Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అల్లు అర్జున్ గారి అభిమానుల పైన పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు సార్. అంటే అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయినప్పుడు రేవంత్ రెడ్డి గారికి అగెనిస్ట్ గా కొంత ట్రోల్ చేస్తూ వీళ్ళు పోస్టులు పెట్టారని చెప్పేసి ఇప్పుడు ఎవరెవరు పెట్టారన్న దానిపైన రీసెర్చ్ చేసి వాళ్ళందరి మీద కేసులు పెడుతున్నారు సార్. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు? అలాగే అల్లు అర్జున్ గారు బెయిల్ కూడా రద్దు చేయాలని పోలీసులు సుప్రీంకోర్టు వరకు వెళ్తున్నారు. మరి బెయిల్ రద్దు అయ్యే అవకాశం కనిపిస్తుంది. దీని గురించి ఏం చెప్తారు?
యా, అల్లు అర్జున్ కేసు ఇంకా కొనసాగుతూనే ఉంది. మూడు పరిణామాలు అని చెప్పొచ్చు. ఒకటి, సంధ్య థియేటర్కి నోటీసులు ఇచ్చారు. రెండు, అల్లు అర్జున్ బెయిల్ రద్దు కోసం సుప్రీంకోర్టుకు పోలీసులు వెళ్తున్నారు అని ఒక వార్త వైరల్ అవుతుంది. ఇందులో భాగంగానే అల్లు అర్జున్ని రావద్దని పోలీసులు క్లియర్గా సంధ్య థియేటర్ యాజమాన్యానికి నోటీస్ ఇచ్చారని, సో ఆ నోటీస్ కూడా వైరల్ అవుతుంది. ఇక మూడవ అంశం, అల్లు అర్జున్ ఫ్యాన్స్ మీద క్రాక్ డౌన్ స్టార్ట్ అయింది. అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు.
ఓకే.
ఆల్రెడీ నలుగురు మీద కేసులు పెట్టారు. ఒక బిఎన్ఎస్ 352, 353 సెక్షన్ల కింద, అట్లాగే IT act కింద, ఈ రెండు దీని కింద పెట్టారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు. అంటే మనకి ఇప్పుడు ఏంటంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది సిమిలర్గా కనబడుతుంది. అక్కడ కూడా పోస్టులు పెట్టే వాళ్ళని పెద్ద ఎత్తున అరెస్టులు చేస్తున్నారు. ఇక్కడ కూడా ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళని, కొంతమంది జర్నలిస్టులను కూడా అరెస్టులు చేశారు. ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ మీద కూడా అరెస్టులు మొదలుపెట్టే అవకాశం కనిపిస్తుంది.
ఓకే.
ఇప్పటివరకు అరెస్టులు చేసినట్టుగా మనకి న్యూస్ లేదు, కానీ కేసులు అయితే 4 కేసులు ఆల్రెడీ నమోదు చేశారు. ఇంకా కూడా చేస్తున్నారు. అంటే మొత్తం పరిశీలిస్తున్నారు సోషల్ మీడియాలో. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ అల్లు అర్జున్ విషయాన్ని సీరియస్గా తీసుకునింది, వదిలేదలుచుకోలేదు అంత ఈజీగా. సో అందుకని రేవంత్ రెడ్డికి ఏంటంటే అల్లు అర్జున్ విషయంలో దేశవ్యాప్తంగా వ్యతిరేకత వచ్చింది. తెలంగాణలో మిక్స్డ్గా ఉంది. తెలంగాణలో కొంతమంది ఏమో అల్లు అర్జున్దే తప్పు అని ఫీల్ అవుతున్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం తప్పేం లేదు, కరెక్ట్గానే చేశారు అనేది ఫీల్ అవుతున్నారు. కొంతమంది అల్లు అర్జున్ది తప్పు ఎలా అవుతుంది, రేవంత్ రెడ్డి కావాలని సినిమా వాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు అన్న వాదన కూడా ఉంది. ఏదేమైనా అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టడం ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని అరెస్టులు చేయాలన్న నిర్ణయానికి పోలీసులు వచ్చినట్టు తెలుస్తుంది.
ఓకే.
ఇక్కడ విచిత్రం అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా మీడియా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియా, నేనైతే దేశవ్యాప్తంగా మీడియా అనేక డిబేట్లు చూశాను, అనేక న్యూస్లు చూస్తాను, ఎక్కడా రేవంత్ రెడ్డికి సపోర్ట్గా మాట్లాడట్లేదు. ఈవెన్ కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా I'm a Congress man but I condemn this act అని చెప్పిన వాళ్ళని నేను చూశాను. సో మరి ఆ దాన్నంతా వీళ్ళు ఎలా ఆపగలరు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా వచ్చిందని? సో ఇదేంటంటే వ్యతిరేకమైన అభిప్రాయాలు, భిన్నమైన అభిప్రాయాలు ఎక్స్ప్రెస్ చేసే హక్కు ఫండమెంటల్ రైటు. దాన్ని క్రాక్ డౌన్ చేస్తే అది ఏదో రూపంలో వస్తుందన్నమాట.
ఓకే.
ఎప్పుడైనా నువ్వు రెసిస్ట్ చేస్తే, ఈవెన్ సైకాలజీ, ఫ్రాయిడియన్ సైకాలజీ కూడా ఏం చెప్తుందంటే, నువ్వు దేనైనా ఏ భావమైనా అయినా దేనైనా అణిచిపెట్టుకుంటే, మన మనసులో కూడా ఏదైనా నువ్వు అణిచేస్తే అది ఒక వెంజన్స్తో నీ మీద దాడి చేస్తుంది అనేది బేసిక్ సైకాలజీ కూడా చెప్పేది.
ఓకే.
సో ప్రజాస్వామ్యం కూడా అంతే. నియంత్రణలు మహామహా నియంత్రణలు పోయినారు. ఈ మధ్యనే చూసాం సిరియా అసద్ ఎట్లా పారిపోయాడు, ఇక్కడ షేక్ హసీనా బంగ్లాదేశ్, ఇలాంటి వాళ్ళని కూడా చూస్తున్నాం. ఎప్పుడైతే డెమోక్రటిక్ స్పేసెస్ లేకపోతే ప్రజలకి తిరుగుబాటు చేయడానికి ఇంకొక రూపంలో అది వస్తుంది.
ఓకే.
కాబట్టి దాన్ని రానివ్వాలి. ఏమవుతుంది ఇప్పుడు రేవంత్ రెడ్డిని విమర్శిస్తారు, ఏమవుతుంది? దాన్ని భయపడే కొద్దీ ఏంటంటే అది వేరే వేరే రూపాలు తీసుకుంటుంది. సో కానీ నేను చాలాసార్లు చెప్పినట్టుగా చరిత్ర నుంచి వీళ్ళు ఏమి నేర్చుకోరు కాబట్టి మళ్ళీ సేమ్ మిస్టేక్స్ సేమ్ చేస్తుంటారు. కేసీఆర్ ఏం చేశాడో ఇది రేవంత్ రెడ్డి అదే చేస్తున్నాడు అనే విమర్శలు రేవంత్ రెడ్డి మీద ఉన్నాయి.
ఓకే.
కేసీఆర్ కూడా ఇలాగే ప్రతిపక్షాలని తొక్కేయడం, గొంతుల్ని ప్రశ్నించే గొంతుల్ని నొక్కేయడం, ఇవన్నీ కేసీఆర్ చేశాడు.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే భిన్నమైన పరిపాలన ఇవ్వాలి. రేవంత్ రెడ్డి అసలు ఆయన గ్రౌండే వచ్చిందే ప్రజాస్వామ్యం కోసం అనేది ప్రధానంగా ఆయన చెప్పాడు.
ఓకే.
కేసీఆర్ నియంతృత్వం, కేసీఆర్ అహంకారానికి, తెలంగాణ ఆత్మాభిమానానికి పోరాటం అన్న మేజర్ స్లోగన్ ఆయన తీసుకొని వచ్చాడు.
ఓకే.
ఆ రోజే ఆయన సీఎం కాకముందే ఆయనతో కూర్చున్న హరగోపాల్ ఇదే చెప్పాడు, మీరు ఇప్పుడు ఇవన్నీ చెప్తారు, మీరు వన్స్ అధికారంలోకి వచ్చినాక మీరేమి భిన్నమైన పరిపాలన ఇవ్వరు, అందరూ అదే చేస్తారు, అందుకనే మేము ప్రభుత్వం అని మాట్లాడడం, రాజ్యం అనే మాట్లాడతాం. రాజ్యం అంటే ఎవరు ప్రభుత్వంలో ఉన్నా రాజ్యానికి ఒక స్వభావం ఉంటుంది, ఆ స్వభావం మారదు అనేది హరగోపాల్ చెప్పాడు. అది వాస్తవం కూడా. ఎవరు అధికారంలో ఉన్నా మనకి బేసిక్గా మౌలికమైన తేడా ఏమి కనబడట్లేదు ఇండియా విషయానికి వస్తే.
ఓకే.
సో అది జరుగుతుంది. ఇక బెయిల్ విషయం, ఇప్పుడు హైకోర్టు బెయిల్ ఇచ్చింది, అది కూడా ఇంటీరియం బెయిల్. అది కూడా ఏ కాంటెక్స్లో ఇచ్చింది? యాక్చువల్గా బెయిల్ అడగలేదు బిగినింగ్లో, క్వాష్ పిటిషన్ వేశాడు అల్లు అర్జున్. క్వాష్ పిటిషన్ అంటే ఈ కేసుని క్వాష్ చేసేయండి అనేది క్వాష్ పిటిషన్ వేశాడు. వేసేసరికి ఆ క్వాష్ పిటిషన్ మీద విచారణ జరిగే లోపలనే అతను అరెస్ట్ చేసేసారు డిసెంబర్ 13వ తేదీ అరెస్ట్ చేసేసారు.
అవును.
కాబట్టి క్వాష్ పిటిషన్ని లంచ్ మోషన్ పిటిషన్గా స్వీకరించి దాని మీద చర్చ జరగాలంటే దానికి హైకోర్టు అంగీకరించలేదు. కాకపోతే మీరు యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసుకున్నాను, లేదు ఇంటీరియం బెయిల్ ఇవ్వచ్చు అనేది నిరంజన్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పుల్ని అక్కడ కోర్టు చేశాడు. సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి గతంలో, క్వాష్ పిటిషన్ చర్చ సందర్భంగా కూడా ఇంటీరియర్ బెయిల్ని అడగచ్చు, తప్పేం లేదనేది నిరూపించాడు.
ఓకే.
దానికి జడ్జి గారు జువ్వాడి శ్రీదేవి గారు కన్విన్స్ అయ్యారు.
దాన్ని అలో చేశారు. దాని సందర్భంగా వాదనలు జరిగాయి. అప్పుడు కూడా పీపీ ఏం చెప్పారంటే, అల్లు అర్జున్ని రావద్దంటే వచ్చాడు, అల్లు అర్జున్ మేము రమ్మని చెప్పలేదు, రావద్దని పోలీసులు చెప్పారు అన్నప్పుడు జడ్జి గారు అడిగారు, రావద్దని చెప్పిన దానికి ప్రూఫ్ ఉందా, మీరు మండే మేము ప్రొడ్యూస్ చేస్తున్నారు. అప్పుడు Niranjan Reddy Arnab Goswami versus state of Maharashtra కేసుని ముందుకు తీసుకొచ్చారు.
ఓకే.
అందులో క్లియర్గా ఏముందంటే ప్రైమా ఫేసి ఎవిడెన్స్ లేనప్పుడు ఇంటీరియం బెయిల్ కూడా ఇవ్వచ్చు, ఒక రోజు కూడా వాళ్ళని జైల్లో పెట్టకుండా ఉండాలి అనే దానికి లార్డ్ డెన్నింగ్స్ లాంటి కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ల కొటేషన్ కూడా సుప్రీంకోర్టు అప్పుడు చెప్పింది.
ఓకే.
మహారాష్ట్ర హైకోర్టుని తప్పుపడుతూ సుప్రీంకోర్టు అర్నబ్ గోస్వామికి బెయిల్ ఇచ్చింది. దాన్ని ఇక్కడ ఈయన ప్రవేశపెట్టాడు నిరంజన్ రెడ్డి, దాంతో కన్విన్స్ అయ్యారు. సో మండే వరకు అతన్ని జైల్లో ఎందుకు ఉంచాలి, ప్రైమా ఫేసి ఎవిడెన్స్ లేదు, ఉన్నప్పుడు మీరు ఇక్కడ ప్రవేశపెట్టడానికి ఎంతసేపు పడుతుంది, ఇవాళ టెక్నాలజీ ఉన్నప్పుడు దాన్ని కాపీ వాట్సాప్లో పెడితే పోలీసులు ఇక్కడ ఇస్తారు కదా, కాబట్టి దానికి మండే వరకు ఎందుకు ఉంచాలి.
అవును.
సో మీ దగ్గర ఆధారాలు ఏమి లేవు, అంటే అల్లు అర్జున్ని రావద్దని మేము చెప్పాము అని చెప్పడానికి ఆధారాలు లేవు. ఆ తర్వాత అసలు మేము పర్మిషన్ ఇవ్వలేదని కూడా పోలీసులు ఆర్గ్యూ చేశారు. దాని అంటే మమ్మల్ని ఎవరు పర్మిషన్ అడగలేదు అని కూడా చేస్తే అప్పుడు సంధ్యా థియేటర్ యాజమాన్యం ఒక లెటర్ ప్రవేశపెట్టింది కోర్టులో. ఆ లెటర్ ఏముందంటే క్లియర్గా 2వ తేదీ వీళ్ళు పర్మిషన్ అడిగారు, ఇలాగా హీరో వస్తున్నాడు, హీరోయిన్ వస్తుంది, తర్వాత ఇంకొంతమంది సిబ్బంది వస్తున్నారు, అట్లాగే మేకర్స్ కూడా వస్తున్నారు అని పర్మిషన్ ఏసీపీ చిక్కడపల్లి ఏసీపీకి వీళ్ళు లెటర్ పెడితే చిక్కడపల్లి ఏసీపీ అక్నాలెడ్జ్డ్ కాపీ అది, అంటే వాళ్ళకి ముందే ఇన్ఫామ్ చేశారు, ఇట్లా వస్తున్నారు, క్రౌడ్స్ ఎక్కువ ఉంటుంది, మీరు కంట్రోల్ చేయాలని కూడా చెప్పారు.
ఓకే.
సో పోలీసుల వైఫల్యాన్ని వీళ్ళు అల్లు అర్జున్ మీద, థియేటర్ యాజమాన్యం మీద నెట్టేస్తున్నారన్న ఆర్గ్యుమెంట్స్ బలంగా డిఫెన్స్ అడ్వకేట్స్ వినిపించగలిగారు. అటు సంధ్యా తరపున అడ్వకేట్స్, ఇటు అల్లు అర్జున్ తరపున అడ్వకేట్స్.
ఓకే.
ఆ వాదంతో హైకోర్టు కన్విన్స్ అయింది. దానికి భిన్నమైన వాదన్ని, దానికి కౌంటర్ ఆర్గ్యుమెంట్ని ఇటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆయన పల్లె నాగేశ్వరరావు గట్టిగా ఇవ్వలేకపోయాడు అనేది కనిపిస్తుంది. సో ఎందుకంటే నిరంజన్ రెడ్డి క్లియర్గా ఏం వాదించాడంటే, ఆ చనిపోయిన రేవతి ఫ్యామిలీ లోవర్ బాల్కనీలో ఉంది, అల్లు అర్జున్ అప్పర్ బాల్కనీలోకి వెళ్ళాడు, పోలీసులు కూడా అప్పర్ బాల్కనీలోకి వచ్చారు కానీ లోవర్ బాల్కనీలో పోలీసులు ఎవరు లేరు ఆపడానికి క్రౌడ్ని. కాబట్టి క్లియర్గా పోలీసుల వైపులో ఉంది. పోలీసులు కూడా అల్లు అర్జున్ చూడాలని, అల్లు అర్జున్తో దగ్గరగా ఉండాలని అప్పర్ దీనికి వచ్చారు తప్ప సెక్యూరిటీని వాళ్ళు పట్టించుకోలేదు.
ఓకే.
అందుకని లోవర్ బాల్కనీలో క్రౌడ్ పెరిగింది. లోవర్ బాల్కనీలో కానీ వాళ్ళు డోర్ దగ్గర ఉండి కానీ ఆపుని ఉంటే క్రౌడ్ వచ్చేది కాదు. అంటే క్లియర్గా పోలీసుల వైఫల్యం కనిపిస్తుంది అనేది తిరుగులేని సాక్ష్యంతో ఆయన ఎస్టాబ్లిష్ చేశాడు.
ఓకే.
ఎందుకంటే రిమాండ్ రిపోర్ట్లోనే ఇది రాశారు, పోలీసులు వాళ్ళే ఒప్పుకున్నారు రిమాండ్ రిపోర్ట్లో, మేము అప్పర్ బాల్కనీలో ఉన్నాము, కింద ఇది జరిగినప్పుడు మా వాళ్ళు అప్పర్ బాల్కనీ నుంచి కిందకి వెళ్ళి వాళ్ళని బయటికి తీసుకొచ్చి సిపిఆర్ చేశారనేది వాళ్ళే కన్ఫెస్ అయ్యారు. ఇవన్నీ చూపించి ఆయన నాకు అసలు ఈ రిమాండ్ రిపోర్ట్ చాలు, దీన్ని బేస్ చేసుకొని నేను ఆర్గ్యూ చేస్తానని ఆర్గ్యూ చేశాడు.
ఓకే.
అట్లాగా అల్లు అర్జున్ మీద పెట్టిన 2 సెక్షన్లు ఏవైతే ఉన్నాయో బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత 105 culpable homicide, culpable homicide with the knowledge of, knowledge ఉంటుంది కానీ ఇంటెన్షన్ ఉండదు.
ఓకే.
అంటే ఇప్పుడు యాక్సిడెంట్ మనం ర్యాష్గా డ్రైవ్ చేస్తే ఎవరన్నా చనిపోవచ్చు అనే నాలెడ్జ్ మనకు ఉంటుంది, కానీ చంపాలనే ఇంటెన్షన్ మనకు ఉండదు. దీన్ని కల్పబుల్ హోమిసైడ్ అంటారు.
ఓకే.
సో అల్లు అర్జున్కి మనం అక్కడికి పోతే జరగచ్చు, ఏదన్నా ఎవరైనా చనిపోవచ్చు అనే నాలెడ్జ్ ఉంది కానీ ఇంటెన్షన్ లేదు. కానీ ఇట్లాంటి దానికి 10 ఏళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఇది కాగ్నిజబుల్ అంటారు దీన్ని. కాగ్నిజబుల్ అంటే కోర్టు పర్మిషన్ లేకుండా అరెస్ట్ చేయొచ్చు, అట్లాగే నాన్ బెయిలబుల్.
ఓకే.
సో ఆ సెక్షన్ ఇతనికి వర్తించదు, ఎందుకంటే ఈయనకి క్రౌడ్స్ని కంట్రోల్ చేసేది తన పని కాదు కాబట్టి కల్పబుల్ హోమిసైడ్ వర్తించదు. రెండోది 118(1) read with 3(5). ఈ సెక్షన్ ప్రకారం ఏంటంటే వాలంటరీలీ కాజింగ్ హర్ట్, కావాలనే ప్లాన్డ్గా విత్ డేంజరస్ వెపన్స్తో వేరే వాళ్ళని హర్ట్ చేయడాన్ని ఈ సెక్షన్ వర్తిస్తుంది. ఈ సెక్షన్ ప్రకారం అసలు అల్లు అర్జున్ ఆయుధాలు తీసుకెళ్ళాడా, ఎవరన్నా వాలంటరీగా హర్ట్ చేయడానికి వెళ్ళాడా, ఏం లేదు కదా, ఈ సెక్షన్ ఎట్లా వర్తిస్తుంది? మహా అంటే 106 బిఎన్ఎస్ వర్తిస్తుంది నెగ్లిజెన్స్ కింద. సో అప్పుడు ఆయనకి 3 ఏళ్ళు కూడా జైలు శిక్ష పడదు, మ్యాక్సిమం 3 నుంచి 5 ఏళ్ళు ఉంటుంది. సో దానివల్ల అది బెయిల్ వస్తుంది. కాబట్టి ఇందులో అరెస్ట్ చేయాల్సిన సెక్షన్లు లేవు, రాంగ్ సెక్షన్లు పెట్టారు కావాలని అనేది కూడా ఆయన నిరూపించగలిగాడు.
ఓకే.
దానికి ఎగ్జాంపుల్గా షారుఖ్ ఖాన్ కేసుని కూడా ఆయన ప్రొడ్యూస్ చేశాడు. ఇప్పుడు వీళ్ళు మరి ఏ బేస్ మీద వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తారో తెలియదు. కానీ నిన్న సిపిసివి ఆనంద్ మాత్రం మేము వెళ్ళట్లేదన్నాడు. కానీ బయట విపరీతంగా స్ప్రెడ్ అవుతుంది సుప్రీంకోర్టుకి వెళ్ళి.